అసలక్కడ ఏం జరిగింది? రాత్రి రెండు గంటలకు ఒక అమ్మాయి మౌనంగా అమర్‌నాథ్ గుహ లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత తను చూసిన అద్భుతాన్ని చూస్తే మీరు కూడా ఉలిక్కి పడతారు. ఈ వీడియోలో భక్తుడికి తన దేవుడిపై నమ్మకం ఎంత ఉంది అన్నది చూపిస్తుంది. దేవుడి మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా కలియుగ ద్వారం వద్ద కూడా దర్శనమివ్వడానికి వస్తాడనే ఆలోచన ఉంది. అయితే ఈ అమ్మాయి బలవంతంగా రాత్రి రెండు గంటలకు అమర్‌నాథ్ గుహలోకి వెళ్ళింది. ఈరోజు వీడియోలో ఆ నిజాన్ని మీకు చెప్పబోతున్నా. మీరు దాన్ని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు కూడా మీ జీవితంలో ఒక్కసారైనా అమర్‌నాథ్ దర్శనం చేసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై అమర్‌నాథ్ అని వ్రాయండి. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో అమర్‌నాథ్ యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఒకటిన్నర లక్షలకు పైగా భక్తులు బాబా అమర్నాథ్ని దర్శించుకున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఇదొక అద్భుతమైన జ్యోతిర్లింగం. ఇది చాలా సంవత్సరాల క్రితమే స్థాపించబడింది. కానీ అమర్‌నాథ్ స్వయంభూ శివలింగం, ఇటువంటి శివలింగం అది స్వయంగా సృష్టించబడింది. పున్నమి చంద్రుని పరిమాణం పెరిగే కొద్దీ ఈ హిమలింగం పెరుగుతూ వస్తుంది. ఆ చంద్రుడి పున్నమి వెలుగు క్షీణిస్తున్న కొద్దీ ఆ హిమలింగం కూడా దాని పరిమాణం తగ్గడం ప్రారంభమవుతుంది. ఇది మహాదేవుని యొక్క పెద్ద అద్భుతం. ఈ గుహ లోపల మహాదేవుడు పార్వతీ తల్లికి అమరత్వం గురించి వివరించాడని చెబుతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గుహను అమర్‌నాథ్ గుహ అని పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో లక్షలాది మంది అమర్నాథ్ని సందర్శిస్తారు. వారిలో ఒకరు శివుని నగరమైన కాశీలో నివసించే సుమిత్ర అనే అమ్మాయి. ఆమె చిన్నప్పటి నుండి బనారస్లో పెరిగింది. కానీ ఆమె తల్లిదండ్రులు ఒక కారు ప్రమాదంలో మరణించారు. ఆమెకు తన తండ్రి అంటే చాలా ఇష్టం. అందుకే సుమిత్ర తన తండ్రి మరణంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. తన తండ్రిని ఎప్పుడూ గుర్తు చేసుకునేది. తల్లిదండ్రులు లేని కారణంతో ఆమె ఒంటరిగా జీవించింది. కాశీలో జన్మించినందున సుమిత్ర తన తండ్రి జ్ఞాపకాల నుంచి బయటపడడానికి యాత్రకు వెళ్లాలని నిర్ణయించుకుంది. బాబా అమర్‌నాథ్ ప్రయాణం ఒంటరిగా వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆమె వద్ద కొంచెం డబ్బు మాత్రమే ఉంది. అలాగే ఆమె మెడలో వేసుకున్న లాకెట్ ఉంది. అది ఆమె తండ్రి యొక్క చివరి గుర్తుగా ఆమె తన మెడలోనే వేసుకునేది. ఆమె తండ్రి చనిపోయే ముందు ఆమెకు బహుమతిగా ఇచ్చారు. సుమిత్ర ఆ లాకెట్ని తన తండ్రి చివరి జ్ఞాపకంగా భావించింది. మరియు సుమిత్రకి లాకెట్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు పెహల్గాం నుంచి అమర్‌నాథ్ యాత్రను ప్రారంభించింది. సుమిత్ర కాలినడకన ముందుకు సాగింది. పెహల్గాం ప్రయాణం సవాళ్లతో కూడుకున్నది. ఎందుకంటే అక్కడ వాతావరణం ఎప్పుడూ స్థిరంగా ఉండదు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు వర్షం, కొన్నిసార్లు ఎండ, కొన్నిసార్లు రాళ్ల రహదారి చాలా భయంకరంగా మారిపోతూ ఉంటుంది.
అయినా సుమిత్ర ముందుకు సాగుతూనే ఉంటుంది. మూడు రోజుల పాటు సవాళ్లను అధిగమించి చివరకు అమర్‌నాథ్ గుహకు చేరుకుంది. బాబా అమర్నాథ్ని చాలా చక్కగా దర్శనం చేసుకుంది. కానీ ఆమె అప్పటికే చాలా అలసిపోయింది. అమర్‌నాథ్ గుహ సమీపంలో తన శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆ రాత్రి అక్కడే గడపాలని నిర్ణయించుకుంది. ఆ ప్రాంతంలో చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. దాని కారణంగా ప్రయాణికులకు ఆహారం, పానీయాల కొరత లేదు. అయితే రాత్రి సుమిత్ర తన క్యాంపులో నిద్రించబోతుండగా తన తండ్రి చివరి జ్ఞాపిక అయిన తన మెడలోని లాకెట్ మిస్ అయిందని గ్రహించింది. ఆమె చాలా కంగారు పడి లాకెట్ కోసం అక్కడా ఇక్కడా వెతకడం ప్రారంభించింది. అమర్‌నాథ్ గుహకు చేరుకునే వరకు ఆమె మెడలో లాకెట్ ఉంది. దీంతో తన లాకెట్ గుహలో ఎక్కడో పడిపోయి ఉంటుందని భావించింది. తెల్లవారుజామునే బాబా అమర్నాథ్కు వేల సంఖ్యలో భక్తులు చేరుకుంటారని సుమిత్రకు తెలుసు. దీని కారణంగా తండ్రి చివరి గుర్తైన లాకెట్ కనుగొనడం కష్టంగా మారిపోతుంది అనుకుంది. కాబట్టి ఆమె నిశ్శబ్దంగా ఆ రాత్రి అమర్‌నాథ్ గుహకు వెళ్లాలని నిర్ణయించుకుంది. కానీ ఆమెకు దీని గురించి తెలీదు, ఆ నిర్ణయం మొత్తం జీవితాన్ని మార్చేస్తుందని. ఆ రాత్రి రెండయింది. తన లాకెట్ కోసం అక్కడ ఇక్కడ వెతుకుతూ సుమిత్ర మరోసారి అమర్‌నాథ్ గుహ వద్దకు చేరుకుంది. అయితే అద్భుతమేంటంటే గార్డులు, సెక్యూరిటీ సిబ్బంది అంతా నిద్రలో ఉండడంతో గుహ లోపలికి వెళ్లే మార్గం క్లియర్గా ఉంది. అందుకే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది సుమిత్ర. బాబా అమర్‌నాథ్ గుహలోకి వెళ్లి తన మొబైల్లోని ఫ్లాష్ లైట్తో ఆమె లాకెట్ని అక్కడ ఇక్కడ వెతకడం ప్రారంభించింది. కానీ గుహ మొత్తం అన్వేషించిన తర్వాత కూడా ఆమెకు ఆ లాకెట్ కనిపించలేదు. అప్పుడు ఆమె బాబా అమర్‌నాథ్ ముందు మోకాళ్ల మీద కూర్చుని ప్రార్థించింది. నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఎవరూ లేరని నాన్న చనిపోయిన తర్వాత ఇచ్చిన ఆ లాకెట్ ఆఖరి జ్ఞాపకంగా దాచుకున్నాను. దయచేసి నా లాకెట్ను ఏ విధంగానైనా నాకు తిరిగి ఇవ్వండి అని వేడుకుంది. సుమిత్ర అదే స్థలంలో వెక్కి వెక్కి ఏడుపు ప్రారంభించింది. అయితే ఒక భక్తుడు నిస్వార్థంగా ఏదైనా కోరినప్పుడు లేదా ఏదైనా ఆశించినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాళ్లకు ఆ వస్తువును అందిస్తాడు. అకస్మాత్తుగా ఒక జత పావురాలు కనిపించడంతో సుమిత్ర కొంతసేపు అదే స్థలంలో కూర్చుంది. అమర్‌నాథ్ గుహలో పావురాల జంటను చూసిన వారు చాలా అదృష్టవంతులని చెబుతారు. ఎందుకంటే ఈ జంట చాలా కాలంగా ఈ గుహలోనే ఉంది అని నమ్ముతారు. పరమశివుడు పార్వతీ తల్లికి అమరగాథను చెప్పినప్పటి నుండి నేటి వరకు, అలాగే కలియుగం ముగిసే వరకు ఈ పావురాల జంట ఇక్కడే ఉంటుందని అమరత్వ వరం పొందారు. వాటిని చూసి సుమిత్ర ధన్యురాలైంది. అప్పుడు తన నాన్న చివరిగా ఇచ్చిన లాకెట్ను ఒక పావురం నోటిలో ఉండడం చూసింది. ఇది చూసిన సుమిత్ర షాక్ అయింది. ఇది మహాదేవుని యొక్క అద్భుతమని ఆమె అర్థం చేసుకుంది. ఆయన ఈ రూపంలో నా లాకెట్ను నాకు తిరిగి ఇచ్చేలా చేశాడు అనుకుంది. అందుకే అది పావురం కాదు, ఆ లాకెట్ని సుమిత్రకివ్వడానికి వచ్చిన అమరనాథుడు అని అర్థం చేసుకుంది.
అయితే ఆ పావురం ఆ లాకెట్ని అమర్‌నాథ్ శివలింగం దగ్గర ఉంచింది. అయితే ఆ లాకెట్ని పావురం సుమిత్రకి ఎందుకు ఇవ్వలేదు అనేది పెద్ద ప్రశ్న. అయితే ఇప్పుడు సుమిత్ర ఆ శివలింగం దగ్గరకు వెళ్ళలేకపోయింది. ఎందుకంటే మధ్యలో చాలా బారికేడ్లున్నాయి. బాగా ఆలోచించాక ఒక విషయం అర్థమైంది. ఆ లాకెట్ మా నాన్నగారి చిట్ట చివరి గుర్తు అయినప్పటికీ లాకెట్ కారణంగా నేను ఎప్పుడూ మానసికంగా బలహీనంగా ఉంటాను. మా నాన్న పట్ల నాకున్న అనుబంధం పోదు. దానివల్ల నేను డిప్రెషన్లోనే ఉన్నాను అని అనుకుంది. ఈరోజు ఈ పావురం శివలింగం దగ్గర లాకెట్ వదిలి వెళ్ళింది. ఈ ప్రపంచంలో ఏది జరిగినా అదంతా ఆ మహాదేవుని సృష్టి అని అర్థం చేసుకోవాలని మహాదేవుడు కోరుకుంటున్నాడని ఆమెకిప్పుడు అర్థమైంది. నిజమేంటంటే ప్రకృతి క్రియను గౌరవించి మన గతాన్ని మరిచి వర్తమానంపై దృష్టి సారించి భవిష్యత్తును సార్థకం చేసుకోవాలి. సుమిత్ర తన లాకెట్ను పోగొట్టుకున్నప్పటికీ ఆమె తండ్రి జ్ఞాపికను మహాదేవుకు అంకితమిచ్చినందుకే ఆమె ఆనందపడింది. ఇది నిజంగా పెద్ద విషయం. తెలుసో తెలియకో మహాదేవ్ సుమిత్రతో సృష్టించిన లీల. ఈ సంఘటన తర్వాత సుమిత్ర ఎప్పుడూ డిప్రెషన్కి గురి కాలేదు. ఆమె తన జీవితంలో ముందుకు సాగింది. అమర్‌నాథ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆమె తన కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మహాదేవుని దయతో ఎంతో సక్సెస్ సాధించింది. అయితే ఏడాది పొడవునా ఈ గుహలోకి ప్రవేశించడానికి సాధ్యం కాదు. కేవలం ఎండాకాలం వచ్చేసరికే ఇక్కడ మంచు శివలింగం ఏర్పడుతుంది. అమర్‌నాథ్ గుహ మీదుగా జారే నీటి బొట్లు ఆ సమయంలో ఓ లింగాకారంలోకి మారతాయి. ఇలా పది కాదు, వంద కాదు, వేల సంవత్సరాల నుంచి జరుగుతోందని చెబుతారు. అందుకు సాక్ష్యంగా పురాణాల్లో సైతం ఈ గుహ ప్రస్తావన కనిపిస్తుంది. అయితే ఈ మార్గం దుర్గమంగా మారిపోవడంతోనో శత్రురాజులకు భయపడో పన్నెండవ శతాబ్దం తర్వాత భక్తులు గుహ వైపుగా వెళ్లడం మానుకున్నారు. క్రమేపీ ఆ గుహ ఎక్కడుందో కూడా మర్చిపోయారు. పదిహేనో శతాబ్దంలో తిరిగి బూటా మాలిక్ అనే గొర్రెల కాపరి ఈ లింగాన్ని కనుక్కోవడంతో తిరిగి ఈ క్షేత్రానికి ప్రచారం లభించింది. ఈ సంఘటన గురించి మరి మీరేమనుకుంటున్నారు? దయచేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి.